అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఈరోజు మనం పిల్లలు ఎంతో ఇష్టపడే వెజిటేబుల్ గోల్డ్ కాయిన్ ఎలా తయారు చేయాలో చూద్దాం. వీటిని రెస్టారెంట్లలో స్టార్టర్ కింద కూడా ఉపయోగిస్తారు. లేట్ చేయకుండా ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 మీడియం సైజు బంగాళదుంపలను కట్ చేసుకుని కుక్కర్లో 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన బంగాళదుంపలను మెత్తని ముద్దగా చేసుకోవాలి. ఒక క్యారెట్ తురుము, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యాప్సికమ్, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, సన్నగా తరిగిన కొత్తిమీరను, అల్లం, ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వామును బాగా నలిపి ఇందులో వేసుకోవాలి. 1 tea spoon red chilli sauce, 1 tea spoon soya sauce, తగినంత సాల్టు వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒక స్పూన్తో బాగా కలుపుకోవాలి. దీనిని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ను ఒక్కొక్కటిగా తీసుకుని చూపించిన విధంగా షార్ప్ అయిన గ్లాస్తో రౌండ్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా బ్రెడ్ను కాయిన్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ బ్రెడ్ కాయిన్లపై వెజిటేబుల్ పేస్ట్ని అద్దుకోవాలి. ఇదే విధంగా అన్ని బ్రెడ్ కాయిన్స్కు వెజిటేబుల్ పేస్ట్ని అద్దుకోవాలి. ఇలా అద్దుకున్న బ్రెడ్ కాయిన్స్ అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక చిన్న బౌల్లో 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకుని చిటికెడు సాల్ట్ వేసి 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్ని బ్రెడ్ కాయిన్స్కి అప్లై చేసి నువ్వులను అద్దుకోవాలి. ఈ పేస్ట్ అప్లై చేయడం వల్ల బ్రెడ్ కాయిన్కి నువ్వులు బాగా పట్టుంటాయి. ఇదే విధంగా నువ్వులను అన్ని బ్రెడ్ కాయిన్స్కి అద్దుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మనం సిద్ధపరచుకున్న బ్రెడ్ కాయిన్స్ను ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఈ బ్రెడ్ కాయిన్స్ ఒకవైపు వేగిన తర్వాత నెమ్మదిగా రెండో వైపుకు తిప్పుకొని వేయించుకోవాలి. ఇలా గోల్డ్ కలర్లో వేగిన వీటిని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేయించుకోవాలి. సాఫ్ట్గా క్రిస్పీగా ఉండే బ్రెడ్ కాయిన్ రెడీ అయింది. దీన్ని టమాటా కచప్తో తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.